హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను మా టెర్రస్ గార్డెన్లో రోజెస్ చూపిస్తానండి. చూడండి, చిన్న చెట్టుకి ఎలా వచ్చాయో పూలు, ఓ బొకేలా ఉందో చూడండి అసలు చూడడానికి. ఇది నేను స్టెమ్ కటింగ్ ద్వారానే పెట్టానండి. అసలు చూడండి, కళ్ళు ఓరోకోకుండా అసలు ఎలా పూసిందో చెట్టు నిండా పూలు. ఇలా చెట్టు నిండా పూలు రావడం కోసము నేను కొన్ని స్టిప్స్ చెప్తానండి. అలాగే చూడండి, చెట్టు నిండా ఎలా పూసిందో, ఓ బొకేలాగా ఉందండి చూడడానికి. కళ్ళు ఓరోకోకుంటున్నాయండి అసలు. పువ్వు కూడా చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చిందో. ఇంకా కంప్లీట్గా ఓపెన్ అవ్వలేదండి చూడండి అసలు. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయండి. ఈ విధంగా చెట్టు నిండా ఫ్లవర్స్ బ్లూమింగ్ అవ్వాలంటే నేను ఏమేం కేర్ తీసుకున్నానో, వీటికి ఏమేం ఫర్టిలైజర్ ఇచ్చానో మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తానండి. ఈ ప్లాంట్ అయితే నేను స్టెమ్ కటింగ్ ద్వారానే పెట్టుకున్నానండి. ఇది కాశ్మీర్ రోజ్ అండి. ముందుగా మనము ఇలా ఫ్లవర్స్ అయిపోతాయి చూడండి, ఇలా మొగ్గలు కానీ ఫ్లవర్స్ అయిపోయినాయి కానీ ఉంటాయి చూడండి. ఇలా ఇవి కట్ చేసుకోవాలండి కొమ్మలు. ఈ విధంగా కొమ్మలు కట్ చేసుకుంటే మనకి మంచిగా చెట్టుకి మొక్కకి కొత్త చిగుర్లు వచ్చేసి మొగ్గలు వస్తాయండి. ఈ విధంగా కట్ చేయాలండి. ఇక్కడ కూడా ఇంకో ప్లాంట్ చూస్తానండి. నేను ఈ ప్లాంట్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి. కేరళ నుంచి తెప్పించాను నాటు గులాబీ అని. చెట్టు నిండా వస్తాయండి ఫ్లవర్స్. ఇదిగోండి, ఇలా ఎండిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ మనము రిమూవ్ చేసుకోవాలండి. ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే కొత్త ఈగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయండి. ఇలా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా మూడు మోడుగా ఉన్న కొమ్మలు కూడా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇది ఫ్లవర్ అయిపోయింది. దీన్ని ఇక్కడ వరకు కట్ చేయాలండి. చూడండి, ఈ విధంగా మనం ఈ విధంగా స్టెమ్ కటింగ్ చేసుకుంటే కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు వస్తాయండి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగానే స్టెమ్స్ కటింగ్ చేశాను. చూడండి, కొత్త చిగుర్లు ఎలా వచ్చాయి ఈ ప్లాంట్కి. ఇదిగోండి, ఇక్కడ ఈ ప్లాంట్ కూడా చూడండి, స్టెమ్ కటింగ్ చేశాను. చూడండి, చిగుర్లు వచ్చాయి, చిగుర్లతో పాటు మొగ్గలు వచ్చాయి చూసారండి. ఇదిగోండి కొత్త చిగురు మొగ్గలు. ఇదిగోండి, కొత్త చిగురు స్టార్ట్ అయిందంటే మనకి మొగ్గలు ఫామ్ అవుతాయండి. నేను ఈ మొక్కలకి ఏమేమి ఫర్టిలైజర్ ఇచ్చానో మీకు ఈ వీడియోలో చెప్తానండి. మనము మొక్కకి ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు ఈ విధంగా మట్టిని లూజ్ చేసుకోవాలండి. ఈ విధంగా లూజ్ చేసేసుకోవాలి. చుట్టూ మొక్క చుట్టూ మట్టిని లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసేసుకొని పదిహేను రోజులకు ఒకసారి మనం ఏదో ఒక ఎరువు ఇస్తూనే ఉండాలండి. కిచెన్ కంపోస్ట్ కానీ లేదంటే డిఏపి అండి. ఇదిగోండి, ఇది డిఏపి అండి. దీన్ని దుక్కి మందు కూడా అంటారండి. ఫర్టిలైజర్ షాప్లో దొరుకుతుంది. ఒక స్పూను అంటే మనం మొక్క ఏజ్ని బట్టి ఇవ్వాలండి. ఈ మొక్కకి ఇంత సరిపోతుందండి. ఇది మొదట్లో ఇవ్వకూడదండి. మొదట్లో ఇస్తే మొక్క చనిపోతుందండి. ఇలా చివరికి అంచమ్మటని కుండీకి అంచమ్మటంటూ ఇలా ఇవ్వాలండి. ఇచ్చేసి మనం ఎమ్మటే వాటర్ పోయాలండి. నేనైతే మనం ఎగ్ కర్రీ వండుకున్నప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ కోస్తాం కదండి, ఆ ఉల్లిపాయల తొక్కలన్నీ వాటర్లో ఇలా నానబెడతానండి. చూడండి నీళ్ళు ఎలా రెడ్గా మారాయో. మనం ఈ ఈ తొక్కలు మళ్ళీ కిచెన్ కంపోస్ట్లో వాడుకోవచ్చండి. ఈ విధంగా మొక్కకి చేసుకోవాలండి. పదిహేను రోజులకు ఒకసారి మనము ఈ విధంగా చేస్తే చూడండి అసలు పూలు ఎలా వచ్చాయో. చిన్న కొమ్మ చూడండి అసలు ఒబ్బోకేలాగా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.